మొదలైన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు జమ మొదలు పెట్టడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలకు సంబంధించి ఏప్రిల్ ఏప్రిల్ మూడో తారీఖు నుంచి మనకి నిన్న కూడా కొంతమందికి అయితే సో జమ చేస్తారని తెలిసింది. కానీ చాలామందికి అయితే ఎవరికి జమ చేయనట్టు అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో మనం చూసుకుంటే ఈ విధంగా అంటే చాలామంది అయితే నిన్న డబ్బులు జీతాలు పెన్షన్లు రాలేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ రోజు మ్యాక్సిమం ఆల్రెడీ ఎందుకంటే వెయ్యి కోట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం లోన్ అయితే తీసుకోవడం కూడా జరిగింది. సో ఆ వెయ్యి కోట్లు ఇలా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలకు అయితే మళ్లించబోతున్నారన్నమాట. సో అందువల్ల మనకి ఈరోజు రేవంత్ రెడ్డి గారు అయితే అటు ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు అయితే జమ చేయబోతున్నారు. సో ఇది మనకి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ అనమాట. జీతాల పెన్షన్లకు సంబంధించి మీకు latest updates ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.